నమస్తే, మీరు చూస్తున్నది Arun agriculture and YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియోలో ప్రధానంగా టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ వైరస్ సమస్య. ఇప్పుడున్న తోటల్లో మనకి చాలా వరకు ఈ వైరస్ సమస్య విపరీతంగా ఉందని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఈ వైరస్ సంబంధించి మీకు తక్కువ కాస్ట్లోనే ఒక ఎకరానికి 500 రూపాయల ఖర్చులోనే ఒక బెస్ట్ 3 రకాల కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మన రైతులను, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వైరస్ అనేది ఇప్పుడు కూడా చాలా వరకు ప్రధానంగా సమస్యగా మారింది. ఈ సంవత్సరం వాతావరణం అనేది మనకు ఈ మిరపకు చాలా దరిద్రమైన వాతావరణం అయితే ఉందండి. ఒకటి పోతే ఒకటి మనకు త్రిప్స్, మైట్స్, వైరస్లు, విల్టులు ఇవన్నీ ఒడిదుడుకుల్ని దాటుకుంటూ వచ్చాము. కొన్ని చోట్ల మనకి ప్రకాశం కానీ, వినుకొండ కానీ, గుంటూరు సైడ్, కోయిలకుంట్ల, నంద్యాల, ఆళ్ళగడ్డ ఆ సైడ్ కొన్ని చోట్ల ఉన్న తోటలో కొంచెం వైరస్ వ్యాప్తి అనేది ఉందన్న, దీనికి గనక తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్పండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి నేను కూడా మీకు ఖచ్చితంగా తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ మందులు నేను చెప్పిన విధంగా ఏ యూట్యూబర్ కూడా మీకు ఇంతవరకు చెప్పలేదండి. కాకపోతే కావాలంటే మీరు దాన్ని రీసెర్చ్ చేసి చూడండి. కావాలనుకుంటే మీరు, నేను ఏదైనా సరే మీకు తక్కువ ఖర్చు మందులు, ఎక్కువ ఖర్చు మందులు అంటే తోట ఏ విధంగా ఉంటే ఏ మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి విడివిడిగా క్లియర్ కట్గా ప్రతి ఒక్క వీడియో మీకు తెలియజేస్తాను. ఈ విధంగా ఏ యూట్యూబర్ కూడా మీకు చెప్పలేదు. తక్కువ ఖర్చులో నేను చెప్పిన బెస్ట్ కాంబినేషన్ మందులు మీకు ఏ యూట్యూబర్ కూడా చెప్పలేదు. ఎందుకంటే రైతు స్థితిని బట్టి ఆ రైతు కొంచెం తోట డ్యామేజ్ అయి ఉంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, కొంచెం తోట బాగుంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఆ రైతుకు ఉపయోగపడే విధంగా మాత్రమే చెప్పడం జరిగింది. ఏదైనా సరే నేను ఒక రైతు అడిగాడంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా అడిగాడంటే అన్న తోట సిచ్యువేషన్ ఎలా ఉంది, దానికి ఎలాంటి మందు వాడుకోవాలని చెప్పేసి చెప్తానే తప్ప ఏదో అది కొట్టండి ఇది కొట్టండి అని చెప్పేసి ఊరికే చెప్పి వదిలేసే క్యారెక్టర్ అయితే మనది కాదు. ఎందుకంటే ఆ రైతు, నేను కూడా ఒక రైతుని కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ రైతుకి పెట్టుబడి తగ్గించి కొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే నేను తక్కువ పెట్టుబడుల మందులు, ఎక్కువ కాస్ట్ మందులు ఈ విధంగా డివైడ్ చేసుకుంటే మీకు ప్రతిదీ క్లియర్ కట్గా తెలియజేసుకుంటూ రావడం అయితే జరిగింది. తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ ఒక 5 రకాల వీడియోస్ చేశాను నేను. చాలా మంచి కాంబినేషన్స్ అవి స్ప్రే చేస్తున్న రైతులు కూడా చెప్పారు నాకన్నా చాలా ఎక్సలెంట్గా వర్క్ అయ్యని చెప్పేసి. కాబట్టి ఇదే విధంగా మీకు ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఈ మందులు స్ప్రే చేసుకోవాలి, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలాంటి మందులు స్ప్రే, ఎప్పటికీ ఒకే రకమైన మందులు ఉండవండి. ఆ వాతావరణాన్ని బట్టి ఆ పంట యొక్క డ్యామేజ్ ఎలా ఉంది, ఆ పంట యొక్క స్థితిగతులు ఎలా ఉందని చెప్పేసి తెలుసుకొని మాత్రమే ఆ మందులు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కానీ ఎప్పుడు ఒకే రకమైన మందులు స్ప్రే చేసుకుంటూ పోతే మనకి ఎలాంటి ప్రయోజనాలు అయితే ఉండవు. పెట్టుబడులు పెరుగుతాయి తప్ప మనకు దిగుబడులు అనేది ఆశించే విధంగా రావు. చాలా వరకు నష్టమయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా నన్ను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక మీకు మంచి దిగుబడులు ఖచ్చితంగా వస్తాయి. ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అప్పుడున్న పరిస్థితిని బట్టి మాత్రం నేను చెప్తా ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్స్ మనకు 100% వస్తాయి. అదేవిధంగా సీడ్ గురించి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సీడ్ గురించి అయితే కనుక ఖచ్చితంగా మీకు ఈ ఫిబ్రవరి ఆఖరి అంటే మార్చ్ 1 నుంచి ఆ టైం నుంచి మీకు సీడ్ వీడియోస్ కంటిన్యూస్గా తీసి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ సీడ్ గురించి అన్ని గ్యాదర్ చేసి ఒక మనకు బుక్ అయితే ప్రిపేర్ చేశాను. ఏ సెగ్మెంట్లో ఒక్కో సెగ్మెంట్లో 5 సీడ్స్, ఒకే సెగ్మెంట్లోన 5 రకాల సీడ్స్, అంటే తేజ వెరైటీలో ఒక 5, 2043 సెగ్మెంట్లో ఒక 5, తర్వాత కొన్ని కొన్ని ఇలా విధంగా ఉన్నాయి కదా 341లో, ఇలాంటి వాటిలో ఏవి 5 రకాల బెస్ట్ సీడ్స్ అని చెప్పేసి ఒక ప్రీ ప్లాన్గా బుక్ కూడా తయారు చేశాను. వాటి గురించి కంటిన్యూషన్గా మీకు మార్చిలో అయితే వాటి గురించి ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా అయితే తెలియజేస్తాను. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయండి. సీడ్ గురించి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అడిషనల్గా బుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇదైతే ఖచ్చితంగా నేను ప్రతి ఒక్క రైతుకైతే చెప్తాను. ఇప్పుడు మనం ప్రధానంగా వీడియోలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ వైరస్ సమస్య. వైరస్ అనేది మనకి ఏంటంటే ప్రధానంగా వైరస్ అనేది మనకు తెల్లదోమ ద్వారా, ఈ త్రిప్స్, మైట్స్, రసం పీల్చి కీటకాల ద్వారా వైరస్ అనేది వస్తూ ఉంటుంది. ఈ వైరస్ని పూర్తిగా, వైరస్ వచ్చిన చెట్టుని పూర్తిగా మనం క్యూర్ అయితే చేయలేము. ఆ మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందకున్నట్టుగా ఆపడమే మాత్రమే. కాబట్టి దాని గురించి ఒక బెస్ట్ 3 రకాల కాంబినేషన్ చెప్తాను. తక్కువ ఖర్చులో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇవి కాంబినేషన్ సరిపోతాయి. ఇవే మందుల్ని స్ప్రే చేసుకోండి. వైరస్ సమస్య ఉంటే కనుక మంచి రిజల్ట్స్ 100కి 100% అయితే వస్తాయి. అందులో భాగంగానే మనం చూసుకుంటే కనుక తపూజ్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు, లేకపోతే ఇచ్మాన్ కంపెనీలో రంగూన్ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంటుంది. దీంట్లో మనకు ఈ బ్రుఫ్రోఫెంజిన్ 15%, దాంతోపాటు అసిపేట్ అనేది 35% రూపంలో ఉంటుంది మనకు. ఇది వచ్చేసి ఏంటంటే మనకు తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బుఫ్రోఫెంజిన్ టెక్నికల్ ఏంటంటే మనకు లేచే దోమ, అంటే ఎగురుతుంటాయి కదా దోమలు, మనకు రెక్కల దోమలు అంటుంటాయి కదా, వాటిపైన ఈ బుఫ్రోఫెంజిన్ అనే టెక్నికల్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది మనకు ఒక తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందు చెప్పొచ్చు. ఎకరానికి 500 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు కాస్ట్ కూడా యాజువల్గా తక్కువ కాస్ట్లోనే ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ మందు చెప్పొచ్చు మనకు. ఇది వచ్చేసి అయితే కనుక తెల్లదోమ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది వాడుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దీన్ని ఒక 500 గ్రాములు తీసుకొని మనకు దీంతో పాటు మైట్స్, ఎర్రనల్లి కానీ త్రిప్స్ కానీ ఉన్నాయనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు దీంట్లో కాంబినేషన్లో ఓమైట్ వేసుకోండి. ఓమైట్ అయితే మనకు ప్రాపర్గా 57% రూపంలో ఉంటుంది. ఓమైట్ అనేది తెలిసింది ప్రతి ఒక్క రైతుకి, ధనుక కంపెనీ లేదా వేరే కంపెనీలు దొరికినా తీసుకోండి. కాకపోతే మనకు ఇది ఎర్రనల్లి పైన ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఎర్రనల్లి ఉంటేనే దీన్ని కాంబినేషన్లో వేసుకోండి, లేకపోతే తపూజ్ని మీరు సింగిల్గానే మైక్రోట్రైన్స్ ఏదైనా కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా బాగుంటుంది. లేదు మనకు నా మైట్స్ ఉన్నాయనుకుంటే కనుక ఓమైట్ని ఒక 250 ml, ఈ తపూజ్ అంటే ఈ రంగును కానీ తపూజ్ కానీ ఒక 500 గ్రాములు తీసుకొని రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు ఈ దోమ పైన ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఎర్రనల్లి, మైట్స్, త్రిప్స్ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి, ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి చాలా బాగుంటుంది అనమాట ఈ కాంబినేషన్ తీసుకుంటే కనుక. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ మనకు ఈ వైరస్ని అరికట్టడానికి. ఆ వైరస్ అనేది ఆ మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ఈ తెల్లదోమని వీటిని కంట్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మొక్క యొక్క రెసిడెన్స్ పవర్ని పెంచుకుంటూ పోవాలి. మొక్క యొక్క రెసిడెన్స్ పవర్ పెంచుకోవాలంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ మైక్రోట్రెన్స్ అనేది వాడుతూ ఉండాలన్నమాట. ఇది ఈ మనకు తపూజీ ఓమైట్ కాంబినేషన్ స్ప్రే చేసుకున్న తర్వాత నాలుగో రోజు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా మనకు ఈ Vyrofin అని చెప్పేసి హెచ్ఎం ఆర్గానిక్స్ ఒక మందు అయితే ఉంటుంది మనకు. Vyrofin అనేది మీకు ఇది నేను కెమెరా క్లారిటీ లేదు, ఒకసారి మనకు బ్యాక్ సైడ్ కెమెరా నుంచి కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మనకు Vyrofin అనేది మనకు హెచ్ఎం ఆర్గానిక్స్ అనమాట. ఇది ఒక యాంటీ బ్యాక్టీరియా, అంటే బ్యాక్టీరియా అనేది ఏంటంటే మనకు ఈ మొక్కల్లో ఉండే ఆ వైరస్ లక్షణాలని పూర్తిగా నశింపజేయడానికి బ్యాక్టీరియా అనేది చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇవి స్ప్రే చేయడం వల్ల మన కళ్ళకు కనిపించేంత రిజల్ట్స్ రావు. అంటే ఒక మందు స్ప్రే చేసామంటే గ్రోత్ వచ్చి కొంచెం ఫ్లవరింగ్ వచ్చిందంటే అన్న మందు పనిచేసింది అని చెప్పేసి అనుకుంటాం. కాకపోతే ఇది అలా ఉండదు. ఈ బ్యాక్టీరియా సైడ్గా ఉండే ఏమవుతుందంటే మనకు ఆ మొక్కల్లో ఉండే వైరస్ని నశింపజేసి ఆ మొక్క నుంచి ఇంకో మొక్కకు ఆ వైరస్ని వ్యాప్తి చెందనట్టుగా మొక్క యొక్క రెసిడెన్స్ పవర్ పెంచడానికి బ్యాక్టీరియా అనేది చాలా దోహదపడుతుంది. ఇది ఓన్లీ యాంటీ బ్యాక్టీరియా అనమాట. చాలామంది రైతులు అంటూ ఉంటారు, అనేది స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్స్ రాలేదని చెప్పేసి అంటూ ఉంటారు. రిజల్ట్స్ అంటే మనకు అంత కళ్ళకు కనిపించే రిజల్ట్స్ అయితే కనిపించవు. ఇది ఒక బ్యాక్టీరియా కాబట్టి ఆ మొక్కల్లో ఉండే వైరస్ని చంపి ఆ వైరస్ని ఇంకో మొక్కకు వ్యాప్తి చెందినట్టుగా ఆపుతుంది. ఇది ఓన్లీ మనము పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ చల్లని వాతావరణంలో మాత్రమే స్ప్రే చేయాలి. సాయంత్రం పూట మాత్రమే స్ప్రే చేయండి, ఎందుకంటే నైట్ అంతా మనకు టైం ఉంటుంది కాబట్టి చల్లగా సాయంత్రం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసే ముందు అంటే ఫర్ సపోజ్ మీరు తపోజు ఓమైట్ స్ప్రే చేశారనుకోండి, ఖచ్చితంగా నాలుగో రోజు స్ప్రే చేయండి. ఆ పంపు కూడా మొత్తం క్లీన్ చేసుకోండి. పంపు కూడా కొంచెం ఒక బిందె నీళ్ళు వేసి మొత్తం గన్నుతో క్లీన్గా కడుక్కోండి, ఎందుకంటే ఆ కెమికల్ తగిలినా కూడా ఈ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. కాబట్టి ఇది మనకు ఎకరానికి వచ్చేసి దీన్ని చూసుకుంటే కనుక ఒక లీటర్ నీటికి 1.25 ml అంటే ఎకరానికి ఒక 140 ml వాడాల్సి అయితే ఉంటుంది మనకి ఎకరానికి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉండే ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మనకు అగ్రి బెగ్రి యాప్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కూడా దొరుకుతుంది మీకు. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇస్తాను, కావాలంటే అక్కడ నుంచి తీసుకోవచ్చు. లేకపోతే మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ సెర్చ్ చేసి Vyrofin అని హెచ్ఎం ఆర్గానిక్స్ Vyrofin అని కొడితే కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి మీరు పర్చేజ్ చేసి తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇది Vyrofin గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఒక ఎకరానికి 140 ml వాడితే చాలా మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. లేకపోతే ఒక లీటర్ నీటికి 1.25 ml ఒక లీటర్ నీటికి అయితే వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చల్లని వాతావరణంలో మాత్రమే స్ప్రే చేయండి. ఇది కెమికల్ తగిలినట్టు కూడా చూసుకోండి. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు ఒకసారి ఏం చేస్తారంటే మీరు అంటే ఇది దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మళ్ళీ మీరు మైక్రోట్రియన్స్ ఖచ్చితంగా దీంట్లో కాంబినేషన్లో వేసుకోండి. మనకు మ్యాక్స్ కానీ అగ్రిప్రో కానీ సర్ప్లస్ కానీ ఉంటాయి కదా, ఈ మైక్రోన్యూట్రియన్స్ దీంతోపాటు ఒక 250 గ్రాములు, దాంతోపాటు మన ఈ స్ప్రెడర్స్, సిలికాన్ స్ప్రెడర్స్ అని దొరుకుతాయి మనకు. స్ప్రెడర్స్ అంటే మనకు చాలా వరకు రైతులకి తెలియదు స్ప్రెడర్స్ గురించి. వీటి వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి మనకు. ఆప్సైట్ కానీ లేకపోతే ఇంకా వేరే కంపెనీలో ఏది దొరికినా తీసుకోండి స్ప్రెడర్స్ అయితే కనుక. ఆ స్ప్రెడర్ను ఒక 50 ml, max అనేది ఒక 250 గ్రాములు, ఈ Vyrofin అనేది ఒక 140 ml. ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఖచ్చితంగా 100% ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ Vyrofin అనేది కూడా మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న తోటల్ని ఈ తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ మందు ఈ మనకు Vyrofin అనేది ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక. కాబట్టి దీనికి చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే నేను ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు తక్కువ ఖర్చులోనే వాడాలి మందులు కాబట్టి ఒక తక్కువ ఖర్చులో మంచి మందు అని చెప్పేసి దీని గురించి చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఒక బెస్ట్ మందు. ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనం నాలుగో రోజు ఏం చేస్తామంటే ఒకసారి మనకు సుమిటోమో కెమికల్స్లోనే సుమిప్రెంట్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. దాంట్లో పైరిపాక్సిఫెన్ 5% ఉంటుంది, దాంతోపాటు ఫెన్పోపెథ్రిన్ 15% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. అది వచ్చేసి పైరిపాక్సిఫెన్ టెక్నికల్ మనకు తెలిసిందే, లానో టెక్నికల్. అది లానో టెక్నికల్ మనకు తెల్లదోమ పైన చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు దాంట్లో ఫెన్పోపెథ్రిన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు సన్న పురుగు పోతుంది, కొద్ది వరకు ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, కొద్ది వరకు ఫెన్పోపెథ్రిన్ టెక్నికల్ కాయలు వంకర పోయే సమస్య ఉంటుంది, గడ్డుపతి సమస్య, దానికి కూడా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు ఇంకొకటి వచ్చేసి మనకి త్రిప్స్ పైన కూడా చాలా ప్రభావవంతంగా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక ఆల్ ఇన్ వన్గా మందు తక్కువ ఖర్చులో చూసుకుంటే కనుక ఎక్సలెంట్ మందు. అది ఎకరానికి 250 ml వాడాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు కూడా కాంబినేషన్లో అగ్రిప్రో కాంబినేషన్లో వేసి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అది కూడా ఒక బెస్ట్ మందు, తెల్లదోమకి, త్రిప్స్కి, మైట్స్కి అన్ని రకాల సమస్యలకి ఒక ఆల్ ఇన్ వన్ మందు కాబట్టి అది కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇవి ఈ మూడు రకాల కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తప్పూజు కానీ అది బెఫ్రోఫెంజిన్ అస్పే టెక్నికల్ ఒకటి తీసుకోండి 500 గ్రాములు. దాంతోపాటు ఓమైట్ ఒక 250 ml కలిపి స్ప్రే చేసుకోండి. అది స్ప్రే చేసిన తర్వాత నాలుగో రోజు ఈ Vyrofin అనే మందుని ఎకరానికి ఒక 140 ml ఎకరానికి తీసుకొని దీంతోపాటు మ్యాక్స్ ఒక 250 గ్రాములు, స్ప్రెడర్ మనకు అది వచ్చేసి ఒక 50 ml ఈ మూడింటి కాంబినేషన్లో ఒక స్ప్రే చేయండి. ఈ స్ప్రే చేసిన తర్వాత నాలుగో రోజు మళ్ళీ ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ సుమిపెరెంట్ని దాంతోపాటు అగ్రిప్రో ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రే అయితే చేయండి. ఈ మూడు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసుకుంటే కనుక మనం యాజ్ టీజ్గా ఖచ్చితంగా తక్కువ ఖర్చులోనే ఒక్కొక్కటి వచ్చేసి అయితే కనుక 500 నుంచి 600 రూపాయలు కాస్ట్ అవుతుంది. మూడు రకాల స్ప్రేయింగ్లు చేసుకుంటూ కూడా మనకు యాజ్ టీజ్గా ఒక 2000 రూపాయల్లోన మూడు స్ప్రేయింగ్స్ అయితే అయిపోతాయి ఎకరానికి వచ్చి చూసుకుంటే కనుక ఒక బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్పొచ్చు ఇప్పుడున్న పరిస్థితులు. కాబట్టి ఈ మందులను అయితే వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.